చంద్రబాబుకు ష్యూరిటీ లేదు సోమిరెడ్డికి భవిష్యత్తు లేదంటూ ప్రచారాలు చేస్తున్న అతిపెద్ద అవినీతి మంత్రి కాకాని మాత్రం తాను పెట్టిన కేసుల్లో జైలు ఊచలు లెక్కపెట్టడం గ్యారెంటీ అని మాజీ మంత్రి టీడీపీ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు శనివారం పొదలకూరు మండలంలోని ప్రభగిరిపట్నం ఎస్సీ కాలనీలో బాబుషూరి భవిష్యత్ కు గ్యారెంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు టీడీపీ నాయకులు కార్యకర్తలు సోమిరెడ్డికి బ్రహ్మరథం పట్టారు గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన ఎం ఆనందప్రసాద్ కాకు పెంచలయ్య హనుమానాధ్వర్యంలో పదహారు కుటుంబాలకు చెందిన వ్యక్తులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సోమిరెడ్డి మాట్లాడారు డేగపూడి బండేపల్లి కాలువ పూర్తి చేసిన తర్వాతనే మనుబోలు మండలంలో ఓట్లు అడుగుతానని చెప్పిన మంత్రి కాకాని సిగ్గుసరం లేకుండా పనులు పూర్తి కాకుండానే ఓట్లు అడిగే దేన పరిస్థితి వచ్చిందన్నారు రోజురోజుకు సర్వేపల్లిలో టీడీపీలోకి చేరికలు పెరుగుతున్నాయని మంత్రి కాకాని మాత్రం వైసీపీ వారిని వైసీపీలోకి చేర్చుకుంటున్నారన్నారు తాము అధికారంలోకి రాగానే సోమశిల దక్షిణ కాలువ పనులను పూర్తి చేస్తామన్నారు అతి పెద్ద అవినీతి పరుడైన కాకానికి మరొకసారి అవకాశం ఇస్తే సర్వేపల్లి సర్వనాశనం అవుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచూరు మస్తాన్ బాబు బొద్దులూరి మల్లికార్జున్ నాయుడు జనసేన నాయకులు అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు సోషల్ మీడియాలో చూశారు కాకని మాత్రం గ్యారెంటీ ఉంది నాలుగైదు నెలలు కావచ్చు ఆరు నెలలు కావచ్చు సంవత్సరం కావచ్చు నేను పెట్టిన కేసులో మాత్రం లోపల ఊచలు లెక్క పెట్టడం మాత్రం గ్యారెంటీ ఇప్పుడు మొన్న మొన్న ఆ కోర్టులో ఫైల్ వేసింది అది కుక్క ఏం చెప్పిందో ఎస్పీ అదే చెప్పాడు ఇప్పుడు సిబిఐ అదే పదిహేను పదిహేడు కోట్లు పదిహేడు బిల్డింగ్స్ ఈయన మంత్రి టపాసులు ఇప్పుడు కలుస్తారండి నాలుగో రోజు ఒక ఇద్దరు దొంగలు కోర్టులో పోయినారు అక్కడ పదిహేను వేల ఫైల్స్ ఉన్నాయి పదిహేను వేలు పదిహేడు బిల్డింగ్లు ఉన్నాయి ఒక ఇద్దరు దొంగలు చదువు రాని వాళ్ళు రోడ్డు మీద పడుకునే వాళ్ళు జైలుకి పోయేవాళ్ళు వాళ్ళు ఆ ఇను అది ఉన్న తుప్పు పట్టిన దొంగతనం చేసేవాళ్ళు వాళ్ళ కోర్టులోకి ఇనుము ఇనుము దొంగతనం చేసేదాన్ని కోర్టులోకి వినారు ఇందులోపల కుక్క బాగుబావ్ అన్నది ఇది నేను చెప్పింది కాదు ఎస్పి విజయరావు చెప్పింది ఎస్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తప్పు వాళ్ళది కాదు కుక్కదే అని చెప్పాడు కుక్క బాగుబావ్ అన్నది వాళ్ళు పరిగెత్తారు లోపలికి మళ్ళీ ఒక బిల్డింగ్ తిరిగి పోగానే మళ్ళీ బాగుబాబ్ అన్నది ఆ బిల్డింగ్ లో కాక్ అండ్ ఫైల్ ఉందంట మళ్ళీ ఇళ్ళొబరు వినరు మళ్ళీ అన్న ధరించింది మరిగింది మెది మీదకి పోయారు అక్కడ పదకొండు అల్మరాలు ఉన్నాయి ఏ అల్మరాలో ఫైల్ వద్దో ఆడ పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పైకి దూకింది ఇంకా వాళ్ళు పైపడిపోయి అల్మరా ఓపెన్ చేశారు దాంట్లో కాకాని ఫైల్ దొరికింది అది బయటికి తెచ్చేసేసిన అంటే పదిహేడు కోట్లు పదిహేను వేల ఫైల్స్ ఆ అల్మరాలు ఆరులో పదకొండు అల్మరాలు కాకాని అల్మరాలని బాగా కొట్టించింది ఆ కుక్క కుక్క ఎంత గ్రేట్ కదా అంటే లాటరీ పదిహేను వేల ఫైజ్ లోపల పదిహేను చీటీలు వేసి దాంట్లో ఒక చీటీ కాకాని వేస్తే చీటీ ఎత్తమంటే ఆ కాకాని చీటీ రావటం అంటే కేరళలో లాటరీ దొరికినట్టే కదా లాటరీ కొట్టినట్టే కాకాని దానికి ఆయన ఆయన క్లీన్ చీట్ ఇచ్చేసిందంట అసలు ఇటువంటి విద్యలు పదలకూరులో ఎక్కడ బస్ లో నేర్చుకున్నాడా ఎక్కడ నేర్చుకున్నాడు ఆ స్కూల్లో చదువుకునేటప్పుడు నుంచి చాలా కథలు చెప్తారు ఆయన గురించి అటువంటి ఆయన అసలు కేసు పోలేదయ్యా నేను పెట్టా ఆ కేసులో నువ్వు తప్పించుకోలేవు ఏడు సంవత్సరాల పైన శిక్ష స్పెషల్ కోర్టులో పడి తీరుతుంది నువ్వు జైలుకి పోతావు ఇంకో కేసు కల్తీ మద్యం పాపం ఆయన ఓట్లేసే వాళ్ళకి పది రూపాయలు రేట్ ఎక్కువ కదా క్వార్టర్ పది రూపాయలు గోవా నుంచి తెప్పించి తాగిచ్చి చంపాడు విడత పరిలో ఐదు మంది చనిపోయినారు గరుదు వాళ్ళు ఒకటి పెట్టి పరిగెత్తాడు ఎంతమంది కేసుల్లో ఇరుక్కున్నారు ఆయన ప్యాంటు టక్ చేసుకొని వచ్చినాడు ఆయన వీర వసంత దేవరాయ అదేలే నా టక్ చేసుకొని మళ్ళీ ఇచ్చాడు ఆయన ఇప్పుడు ఆడ పద్నాలుగు వేల ఎనభై సెంట్లు నీ ఎంఆర్ఓ పక్కన కూర్చొని ఒక బిఆర్ఏ కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు ఆయన మరదలుందంట శ్రీలక్ష్మి ఒక కోటలో లో ఆయన నాలుగు ఎకరాలు ఇంకొక ఎవరో మరదలుందంట ఆయన మా గవర్నమెంట్ వస్తుంది నువ్వు చేసిన పాపాలు ఇప్పుడు గ్రామ సభలు పెట్టకుండా గ్రామ సభలు పెట్టకుండా మా వాళ్ళని ఎవరికైతే అన్యాయం చేసావో విచారణ ఇస్తా సస్పెన్షన్ కాదు నువ్వు డిస్మిస్ అయినంత వరకు వదిలిపెట్టనని చెప్పేసి అంత అంత అహంకారం పనికిరాదు నీకు ప్రజల డబ్బులు జీతాలు తీసుకొని పెద్ద ఫోజిస్తావా నువ్వు ఇక్కడ మొత్తం వందల ఎకరాలు ఆయన కాకాని ఎవరికి చెప్తే వాళ్ళ రాసి రాజపారేస్తావా నీ తాత సొద్దు ఏమనుకుంటున్నావు నువ్వు ఎంక్వైరీ ఇంకా నాలుగు నెలలు ఓపిక పట్టు ప్రభుత్వం వస్తుంది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది విచారణ ఇస్తా సస్పెండ్ చేయిస్తా డిస్మిస్ చేయిస్తా వదిలిపెట్టే ప్రసక్త